ఇక్కడ మిరాజ్లో నెక్స్ట్ వీకెండ్ ఓపెన్ మైక్ ఉంది. సో దానికి రిజిస్టర్ చేసుకుని ఇంకా ఫైవ్ డేస్ ఉంది కాబట్టి ఈ లోపల సెట్ ప్రిపేర్ చేసుకుని అక్కడ పర్ఫామ్ చేస్తాను.
ఏ that sounds good. All the best Jaitri.
అయినా అక్కడ ఆ రోజు ఫుడ్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. అయితే మనం ఫస్ట్ ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళి ఆ తర్వాత ఓపెన్ మైక్ వెళ్దాం.
డన్.
ఓకే. ఏంటి ఆ ఎక్స్ప్రెషన్ పెట్టావు?
అంటే లాస్ట్ వీక్ నువ్వు ఓపెన్ మైక్ స్టాండప్ అంటుంటే స్టాండప్ comedy మీద comedy చేస్తున్నావు అనుకున్నా, కానీ ఇలా సీరియస్గా కన్సిడర్ చేస్తావు అనుకోలేదు. కానీ నేను ఒకటి రియలైజ్ అయ్యాను జైత్రి, నీకంటే comedy టైమింగ్ నాకే బాగుంది.
ఏంటది?
పబ్లిక్ కూడా అదే చెప్తున్నారు.
షట్ అప్ శోభన్, కుళ్ళు జోకులేసి నవ్వించడం కాదు. Presentation matters a lot. The way you say stuff out, the way your jokes land, everything is important.
అయితే నువ్వు నీ స్క్రిప్ట్ అదే ఆ సెట్ ఉంది కదా, అదేదో ఫినిష్ చేసేయి, నేను అనంత డైరెక్ట్ మిరాజ్కి వచ్చేస్తాం.
మరి ఫుడ్ ఫెస్టివల్ నేను రావట్లేదు కదా.
వెళ్తున్నాంగా. నేను అనంత్ ఖాళీయేగా.
అంటే
నేను అనంత ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళి దున్నపోతుల్లా తిని మిరాజ్కి వచ్చేస్తాం. నువ్వు ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకుని డైరెక్ట్గా వచ్చాయి, సరేనా?
ఏ శోభన్,
బాయ్ జైత్రి.
స్టార్ట్ చేసిన వన్ వీక్కే సాక్రిఫైసెస్ మొదలైపోయా.
బాగుంది కదా?
ఎంతైనా స్టాండప్ comedy నాకు చాలా కష్టం భయ్యా, నవ్వించడం కష్టమే. అవును, ఇంతకీ జైత్రి ఏది?
ఏం డల్గా ఉన్నావు? It's okay Jaitri, first time కైనా బాగానే పర్ఫామ్ చేసావు. అయినా జనాలు నవ్వారు కదా.
యా,
జనాలా? మీ ఇద్దరిని తీసేస్తే అక్కడ ఆరుగురు ఉన్నారు. అందులో ఇద్దరు ఆర్గనైజ్ చేసిన వాళ్ళే.
It's okay Jaitri, ఆ ఆరుగురులో కూడా అందరు నవ్వారు కదా, మేం కూడా నవ్వాం. Sometimes it's not about the quantity, it's about the quality of laughs.
Organise చేసిన వాళ్ళు ఆబ్వియస్గా నవ్వుతారు ఎంకరేజ్ చేయడానికి. అయినా అక్కడ ఆడియన్స్ కంటే ఎక్కువ పర్ఫామ్ చేసే వాళ్ళే ఉన్నారు. ఇలా అయితే ఇంకెప్పుడు వస్తుంది నాకు visibility?
This is just your first performance.
నువ్వు కూడా ఎక్కడెక్కడ ఓపెన్ మైక్స్ కండక్ట్ చేస్తున్నావు రీసెర్చ్ చేసి గివ్ it a try. పోయేదే ఉంది. ఏదో రోజు ప్లాన్ చేయాలి మామ్, గట్టిగా కొట్టాలి.
ఉమ్.
శోభన్, రేపు నా ఫస్ట్ సోలో పర్ఫార్మెన్స్ ఉంది, వస్తున్నారు కదా?
అంటే ఏంటి, వారం రోజుల నుంచి సాగు కొడుతున్నావు, మర్చిపోతావు అనుకున్నావా? వస్తున్నాంలే. ఏ మామ్ వస్తున్నావుగా?
ఎక్కడికి?
ఎక్కడికా?
ఆ.
జైత్రి స్టాండప్ comedy పర్ఫామ్ చేస్తుంది మామ్. సిక్స్ మంత్స్లో ఎంత ఫేమస్ అయిందో తెలుసా?
స్టాండప్ పర్ఫార్మెన్సా? అంటే జబర్దస్తా?
జబర్దస్తా?
ఆ?
జబర్దస్త్ అంటావేంటి మామ్, అది వేరు. ఇదేంటంటే మంచి రిలేటబుల్ టాపిక్ తీసుకొని దాన్ని జనాలకి మంచి కామెడీగా ప్రజెంట్ చేస్తారనమాట. దాన్నే స్టాండప్ comedy అంటారు.
ఓహో, అంటే జోకర్ లాగానా మామ్?
ఏంటి జోకరా?
ఆ?
జోకర్ అంటావేంటి మామ్?
మామ్, ఇప్పుడు క్రికెట్ ఆడే వాళ్ళని ఏమంటారు?
క్రికెటర్ అంటారు,
డ్యాన్స్ చేసే వాళ్ళని,
డాన్సర్ అంటారు,
పాటలు పాడే వాళ్ళని,
సింగర్ అంటారు,
మరి అలానే జోక్ చేసే వాళ్ళని?
జోకర్ అంటారు.
ఆ, ఆ, అది
అది వేరు ఇది వేరు మామ్.
ఆపుతారా?
ఆ?
ఇలా లూజ్గా మాట్లాడే వాళ్ళని ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
లూజర్స్ అంటారు.
ఆ?
జైత్రి.
హలో, ఆ అత్తయ్య చెప్పు.
హా జైత్రి, ఎలా ఉన్నావు? ఈ మధ్య స్టాండప్ comedy అంటే ఏదో బాగా చేస్తున్నావు.
అంటే ఏదో లక్ అలా క్లిక్ అయింది.